మన అన్న ప్రభుత్వంలో మరో నాలుగు
జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులి నువ్వే గెలిచే
ఈరోజు మనతో మన రజనమ్మ అని చెప్పేసి మన గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే మద్దాలి గిరి గారు మరి మన వెస్ట్ నియోజకవర్గంలో ఈరోజు క్యాంపెయిన్ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ప్రజలు పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా హారతులిచ్చి welcome చేసి మరి అలాగే జగనన్న చేసినటువంటి మంచికి మద్దతుగా నిలబడుతున్నారు అనేటువంటి విషయం మీరు కూడా మా క్యాంపెయిన్లో మాతో పాటు ట్రావెల్ అవుతూ చూస్తూ ఉన్నారు. సో కాబట్టి పెద్ద ఎత్తున కూడా ప్రజల్లో స్పందన ఉంది. ముఖ్యమంత్రి గారి చేసినటువంటి మంచికి వాళ్ళందరూ కూడా ఒక గ్రాటిట్యూడ్ ఓటు రూపంలో వేసి మరి గ్రాటిట్యూడ్ చూపించి మరలా జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. అలాగే మనం చూస్తూ ఉన్నాము ఇటీవల పరిస్థితులు. ఈ ఐదేళ్ల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏ విధంగా ప్రభుత్వ సేవలను మరి ఒక ట్రాన్స్పరెన్సీతో ప్రభుత్వ సేవలన్నీ కూడా ఇంటి వద్దనే ఇచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాము. పెన్షన్స్ మనం ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్స్ తీసుకుంటే గనక మరి ఈ ఐదేళ్ల జగనన్న ప్రభుత్వంలో చక్కటి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి గ్రామ గ్రామాన వార్డు వార్డుకు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి వాటిని అనుసంధానం చేసి ఈరోజు వాలంటీర్స్ ఇంటికి వచ్చి వృద్ధులకు పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి మరి ఏదైతే టీడీపీ వాళ్ళు పెన్షన్స్ ఈ విధంగా జగనన్న ప్రభుత్వం ఇవ్వడం వల్ల ప్రజలకు ఒక మంచి అటాచ్మెంట్ వచ్చింది. దీనివల్ల ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నిండు మనసుతో దీవిస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇది ఏమాత్రం కూడా తట్టుకోలేక ఈ ఏదైతే ఒక అటాచ్మెంట్ జగనన్న ప్రభుత్వంతో ఏర్పడిందో దీన్ని డిటాచ్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ఈసీకి ఏ విధంగా లెటర్ పెట్టి మరి పోయిన నెల చూసాము పెన్షన్స్ కోసం వృద్ధులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, చక్కగా ఇంటి దగ్గర ఇచ్చేటువంటి పెన్షన్ని నోటి దగ్గర అన్నం తీసేసినట్టు తీసేసి మరి ఈ రోజున మనం చూస్తున్నట్టయితే ఈ వృద్ధులందరూ కూడా బ్యాంకుల దగ్గరికి వెళ్ళి ఆ పెన్షన్స్ కలెక్ట్ చేసుకునే ప్రాసెస్లో మరి ఏ విధంగా వృద్ధులు చనిపోతున్నారనేటువంటి విషయం స్పష్టమవుతా ఉంది. సో కాబట్టి ఇప్పుడే అధికార దాహంతో మరి మంచి చేస్తున్నటువంటి జగనన్న ప్రభుత్వం మీద ఇన్ని రోజు బురద జల్లే పబం గడిపారు. ఇప్పుడు చివరికి వచ్చేసరికి ఎన్నికల కమిషన్ ఉందని చెప్పేసి ఎన్నికల కమిషన్కి ఈ విధంగా లెటర్లు పెట్టి ఈ విధంగా కంప్లైంట్లు పెట్టి జరిగేటువంటి మంచిని ఎత్తగొట్టేటువంటి కార్యక్రమం మరి చంద్రబాబు నాయుడు గారు చేశారు. సో కాబట్టి వృద్ధులందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా మరి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మేము మళ్ళా చెప్తా ఉన్నాము, రేపు జగన్ జగనన్న ప్రభుత్వం మళ్ళా అధికారంలోకి రాబోతా ఉంది. మళ్ళా తిరిగి ఇవన్నీ కూడా ఇంటి దగ్గరే ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడతాము. అలాగే వృద్ధులకు పెన్షన్ కూడా మరి మూడు వేల ఐదు వందలు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ మేనిఫెస్టోలో చెప్పారు, ఆ దిశగానే కూడా మళ్ళా ఇంటికి ఇంటికి వచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేపడతాము. మళ్ళా మీరందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగా ఏమీ చేయలేదు. ఈరోజు మళ్ళా మాయ మాటలతో వచ్చి మాయ మాటలు చెప్తూ ఒక ఒక మాయ మాయ చేస్తూ ఒక మేనిఫెస్టోని మరి ప్రజలకు చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడే అధికారం లేనప్పుడే ఈ నెల ఈ రెండు నెలల్లోని మనం చూసినట్టయితే ఇప్పుడే నోటి దగ్గరకు వచ్చేటువంటి అన్నం ఎత్తగొట్టినట్టు ఈరోజు ఇంటికి వచ్చేటువంటి పెన్షన్ ఎత్తగొట్టినటువంటి పరిస్థితిని ప్రజలందరూ కూడా గమనించాలి. ఎస్పెషల్లీ వృద్ధులు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ రేపు అధికారంలోకి వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు, మళ్ళీ ఈ విధమైనటువంటి ఏ వాలంటీర్స్ కానీ ఈ ఈ మన సచివాలయ వ్యవస్థలను ఎత్తేయడము ఇలాంటివన్నీ కూడా చేయటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎవరు కూడా నమ్మొద్దని స్పష్టంగా తెలియజేస్తున్నాము. కూటమి పేరుతో చెప్తున్నటువంటి మాటలన్నీ ఉట్టి మాటలు, మాయ మాటలని ప్రజలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరొకసారి స్పష్టం చేస్తా ఉన్నాము. Thank you.